ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్. రామ అనే మాటలో ఓంకారం అనే శబ్దం జీర్ణించుకుపోయి ఉంది. అంటే ఓంకారము అనేటువంటి ఆ ప్రణవనాదం, ప్రాణశక్తి మూడు అక్షరాల రూపం అని మనం ఇదివరకు చెప్పుకున్నాం. అదేవిధంగా మన వ్యాస భగవానుడు కానీ అందరు పూర్వీకుల జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం అంతా కూడా ఓంకారము అంటే ఆ, ఉ, మ అనే మూడు అక్షరాల యొక్క కలయికతో ఏర్పడింది. అంటే మనం ఆ మూడు అక్షరాలతో మన నోరుని, లోపల అంగిలి భాగాన్ని, నాలుకను కదిపి పెదాలను కలిపితే ఆ శబ్దం ఓంకారం అవుతుంది. ఆ, ఉ, మ. మా అనేది, ఆ అనేది ముందు రెండు పెదాలు తెరుచుకుంటుంది. ఊ అనేది లోపల అంగిలి నుంచి వస్తున్న శబ్దం, అంటే గొంతు దగ్గర ఉన్నటువంటి స్వరపేటిక నుంచి వస్తుంది. తర్వాత మా అనే శబ్దానికి రెండు పెదాలు కలుపుకుంటుంది. కనుక ఆ, ఊ, మా అనేటువంటి ఈ మూడు అక్షరాలు బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలు కలిపి ఓంకారం అనేటువంటి నాదాక్షరంగా మారింది, నాదస్వరూపంగా మారింది. ఆ ప్రణవనాదమే సర్వశక్తి అంతా నిండి ఉంది. ఇది మనం అనేక విధాలుగా నిరూపించుకోవచ్చు. సముద్ర తీరంలో నిలబడుకున్నాం అనుకోండి, ఓర్మని ఆ అలలు ఎగిసిపడ్డం శబ్దం వస్తూ ఉంటుంది. ఆ శబ్దాన్ని బాగా స్పష్టంగా కాసేపు ఏకాగ్రత పెట్టి విన్నాము అనుకోండి, అది ఓంకారం ధ్వనిస్తూ ఉంటుంది. ఇంత దేనికి, మన సముద్ర తీరంలో అనేక శంఖాలు దొరుకుతూ ఉంటాయి. ఈ శంఖాలను ఆ యొక్క వెడల్పైనటువంటి ఖాళీ భాగాన్ని మన చెవి దగ్గర పెట్టుకుంటే అందులో ఓంకారం వినబడుతుంది. మీరందరూ కూడా అలాంటి అనుభవాన్ని గమనించే ఉంటారు అని శిష్యులకు చెబుతూ, సముద్రం యొక్క ఘోష ఓంకారమే. ఎందుకు ఘోషిస్తుంది సముద్రం? ఎందుకు ఘోషిస్తుంది? నేను ఈ భూమి మీద ఇక్కడ ఇలా సముద్రంలో పెద్ద ద్రవరూపంగా, అంటే నీటి రూపంలో ఇక్కడే పడి ఉన్నాను. ఓ పరమేశ్వర, నాకెప్పుడు ముక్తినిస్తావు? నన్ను ఈలాగా అలలతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ అలలతో నేను పడి లేచుకుంటూ ఉన్నాను అని సముద్రుని ఘోష. అది సముద్రుని ఘోష ఏంది? అతని ఘోష కూడా ఈశ్వరుడి గురించి ఓంకారాన్ని చెప్తా ఉంది. అంటే ఓంకారం ఎందుకోసరం? ముక్తి కోసరం. ఆ సముద్రం కూడా ఘోషిస్తుంది. ఈ విశ్వమంతా కూడా ఓంకారంతో నిండి ఉంది. అదే ఈశ్వరతత్వం. ఈశ్వరతత్వం ఏం తెలియజేస్తుందంటే ముక్తి మార్గాన్ని వెతుక్కోమని చెప్తుంది.
ముక్తి అనేది అది సామాన్యంగా అందరికీ అర్థమయ్యే విషయం కాదు. మహా వేద వేద పండితులు, జ్ఞానులు, ఉపనిషత్తులు ఉపాసన పట్టిన వారు, ఇలాంటి వారు ఈ యొక్క ముక్తి గురించి ఖచ్చితమైనటువంటి ఒక జ్ఞానాన్ని ఇవ్వగలరు. మనకు ఈ ఓంకారము అనే మాట మన శబ్దం లోపలి బయట పలికేటటువంటి శబ్దానికి మన మనసు లోపల అంటే గ్రహణేంద్రియం అనేది ఉంది కదా, గ్రహణించే గ్రహణ శక్తి అంటే గ్రహించటం, అది ఏంగా భావిస్తుంది, అర్థం, దానికి అర్థం ఏమవుతుంది? ఓంకారము. ఓంకారము అనే ఈ శక్తి ప్రాణశక్తి అంటే సకల జీవులలో ప్రాణశక్తి రూపంలో ఉన్నటువంటి ఇది యొక్క మహాశక్తిని ఓంకారము అంటారు అని పతంజలి మహర్షి గారు ఈశ్వరుడు అంటే ఓంకారం అని ఆయన తెలియజేశారు. ఇప్పుడు నర్మద పైకి లేచి గురువుగారు ఓంకారము ప్రాణశక్తి ప్రణవనాదము సర్వమంత్రాలకు మొదటి బీజాక్షరమై ఉన్నటువంటి ఈ ఓం అనేది ఈశ్వరతత్వము అని గ్రహించాము. అయితే నాకు అవతార పురుషులందరూ కూడా దైవాలుగా ఉన్నారు, వారిని కూడా దైవంగానే భావించాలి కదా అని అడిగింది. అమ్మ, నీవు చెప్పింది కూడా వాస్తవమే. ఎందుకంటే దైవం మానుష రూపేణ. వేదవ్యాసుల వారు ఆయన వేదాలను విభజించి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలుగా అతను రూపకల్పన చేసి వేదాల చివరిలో ఏర్పడిన దాన్ని వేదాంతము అనేటువంటి జ్ఞానాన్ని కూడా ఆయన గ్రంథస్థం చేసి, ఓంకారము అనేది ప్రణవశక్తి, ప్రాణశక్తి సామాన్యులు అర్థం చేసుకోలేరు. సామాన్యులకు అర్థం కావాలి అంటే మన త్రిమూర్తి స్వభావాన్ని, త్రిమూర్తులను గురించి వాళ్ళకి అందరికీ చెప్పాలి అనేటువంటి ఆయన యొక్క జ్ఞానం అనంతంగా ఆయనలో ప్రవేశించింది. ఓంకారం నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞానం అంతా కూడా దైవాలను అనేక రూపాల్లో చూపెడితే సామాన్యులు ప్రతి వారు కూడా అర్థం చేసుకొని పూజిస్తారు. ఓంకారమే దైవము అదైవము అని మనం అందరికీ చెప్పినా ఓంకారం అనేది శబ్దము, దానికి రూపం లేదు కదా అనేటటువంటి భావన వాళ్ళలో కలుగుతుంది. దైవం సాకార రూపంలో కూడా ఉంటే ప్రజలు సులభంగా ధ్యానించడం కానీ, పూజించడం కానీ, నవవిధములైన భక్తిని తెలియచేయడం కానీ జరుగుతుంది అని సత్యనిష్ఠులు తెలియజేశారు. కొంత విశ్రాంతి తర్వాత మరలా చర్చించుకుందాం అని చెప్పి ఓం సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.